సైబర్ నేరగాళ్ళు ఎంతగా పెచ్చరిల్లిపోతున్నారు అనేది మనము దాదాపు వారానికి ఒకసారి ఒక వీడియో చేస్తున్నాం. ఇప్పుడు ఏ ఇన్సిడెంట్ జరిగితే అప్పుడు దాన్ని రిపోర్ట్ చేద్దాము. కావలి ఎమ్మెల్యే డివి కృష్ణారెడ్డి గారు ఆ మధ్య ఎంపీ ఉదయ్ శ్రీనివాస్కి టోకరా వేసిన సంగతి చూసాం కదా వాళ్ళ సిబ్బందికి. ఇప్పుడు 23 లక్షలు కావలి ఎమ్మెల్యే డివి కృష్ణారెడ్డి గారికి ఏమనంటే ఆ వెహికల్కి సంబంధించి పెండింగ్ బిల్స్ ఏమన్నా ఉంటే, అంటే ఈ చలానాలు కానీ మరొకటి కానీ అది కట్టాలని ఒక వాట్సాప్ లింక్ వచ్చిందట. దాన్ని నేను క్లిక్ చేస్తే దెబ్బకి బ్లాక్ అయిపోయిందట, సిమ్మే బ్లాక్ అయిందట. చూడండి, సిమ్ బ్లాక్ అయిన తర్వాత ఆయన కంప్లైంట్ చేస్తే మళ్ళీ రిట్రైవ్ చేయగలిగారు. రిట్రైవ్ చేసిన తర్వాత 20 రోజులు చూస్తే ఆ ట్రాన్సాక్షన్స్ మొత్తము 23 లక్షలు కాజేశారట. దీని మీద కేసు పెట్టి ఇప్పుడు మనసులోనే అంతర్మదనం చెందుతూ ఉండి ఉంటారు. అంటే ఈ సైబర్ నేరగాళ్ల బారిన పడని వాళ్ళు అంటూ ఎవరుండరు. ఎవరైనా సరే మీకు తెలియని లింక్ని క్లిక్ చేయొద్దు. పదే పదే చెప్తున్నాం మనం, తెలియని లింక్ని క్లిక్ చేయొద్దు. వాడేదో 50 రూపాయలు ఇస్తాడనో 100 రూపాయలు ఇస్తాడనో కక్కుర్తి పడొద్దు. మన డబ్బు మన దగ్గర ఉంటే చాలు. సరే, మిగిలిన పొలిటికల్ వీడియోల సంగతి చాలామందికి కడుపు మంట కలిగిస్తుంటే మనము మాట్లాడేవి. ఈ విషయాలను గమనించుకోకపోతే తెలుగులో నాకు తెలిసి ఏ యూట్యూబర్ కానీ ఏ ఇన్ఫ్లుయెన్సర్ కానీ దీని మీదగా మనం చేసిన వీడియోలు చేయరు. అవేర్నెస్ కోసమే, మోసపోవద్దు అని. ఏ లింక్ పడితే ఆ లింక్ క్లిక్ చేయొద్దు. రేపొద్దున నాకు కూడా రావచ్చు అట్లాంటి లింకులు, మనం క్లిక్ చేయను. ఎందుకంటే నేను పనికి మాలిన లింకులు జోలి పోను ఎక్కువగా, అసలు పోను అంతే. దీని కిందనే వార్త మీరు కనుక చూస్తే మన బాపట్లకు సంబంధించిన, అంటే బాపట్ల జిల్లా కింద ఇచ్చారు, చీరాల్లో ఉండే ఒక రిటైర్డ్ డాక్టర్ అట, పాపం 1,20,00,000 పోగొట్టుకున్నాడట ఇలానే సైబర్ క్రిమినల్స్ డిజిటల్ అరెస్ట్ పేరిట. ఆయన కంప్లైంట్ చేస్తే పోలీసులు కర్ణాటక వెళ్ళి మరీ అరెస్ట్ చేశారట వాళ్ళిద్దరిని. ఇద్దరు నిందితులను పట్టుకున్నారు, వీళ్ళే ఈ నేరానికి పాల్పడింది అని. వాళ్ళ మీద 10 కేసులు ఉన్నాయట ఇట్లా సైబర్ కేసులు ఇలా చేశారు అనేది. అంటే పోలీసులు కూడా ఇప్పుడు రెగ్యులర్గా జరిగే నేరాలు, ఘోరాలు, మోసాలు, చీటింగ్లు ఇంకా ఇట్లాంటివి కాకుండా సైబర్ క్రిమినల్స్ని పట్టుకోవటానికి కూడా యాక్టివ్గా ఉన్నారు అనేది అర్థమవుతుంది. సరే, ఇప్పుడు మనం కేసు ముందు మోసపోతాము, కేసు పెడతాము, తర్వాత పోలీసులు దర్యాప్తు చేస్తారు, నిందితులను అరెస్ట్ చేస్తారు, కేసుని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు, కోర్టులో తీర్పులు వస్తాయి. కానీ బ్యాంకుల దగ్గరకు వచ్చేసరికి ఆ డబ్బులు తొందరగా రావు, దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఇదంతా మనం అవాయిడ్ చేయాలి అంటే వార్తల్లో మన పేర్లు రాకుండా ఉండాలంటే మనం జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా లేకపోతే మన డబ్బుకి మనమే బాధ్యత కదా. సైబర్ నేరాలు అంటే మీరు డిజిటల్ క్రైమ్ అనండి, డిజిటల్ అరెస్ట్ అనండి, మీకు హనీ ట్రాప్ వేయటము, అమ్మాయిల పేర్లతో ఫోన్లు చేయటము, ఈవెన్ డిజిటల్ అరెస్ట్ లాగా కొంతమంది వేషాలు వేసుకొని ఇలా చేస్తున్నారు అని చెప్పి కూడా మీకు కాల్ చేయొచ్చు.
ఎన్ని రకాలుగా మోసాలు చేయబడతారో అన్ని రకాలుగా మనం అలా అప్రమత్తంగా ఉండాలి. లేకపోతే ఏమవుతుందంటే మీరు కష్టపడి సంపాదించుకున్న సొమ్మంతా ఏదో అయిపోతుంది. ఫిజికల్గా మనుషులు కలబడి మోసాలు చేయటమే కాదు, ఇలా ముసుగేసుకొని మోసాలు చేసేవాళ్ళు ఉంటారు. కళ్ళ ముందు మనకి వాళ్ళే వీళ్ళు మాకు ఇలా కష్టం వచ్చింది, బస్సు టికెట్ కొనడానికి కూడా డబ్బులు ఉండట్లేదు, జేబులు కొట్టేశారు అనే స్థాయి నుంచి ఈ వర్చువల్ మోసాల స్థాయికి క్రిమినల్స్ ఎదుగుతున్నారంటే టెక్నాలజీ మహిమే. మనం ఆ టెక్నాలజీని వాడకపోయినా పర్వాలేదు, కానీ ఏది వారి బారిన పడకుండా ఉండాలి. లేకపోతే ఏమవుతుంది, కుటుంబాలే కుటుంబాలే గల్లంత అవుతాయి. ఆ అవసరానికి ఉన్నటువంటి ఆ 10,000 పోతే ఆ 10,000తోనే జీవితం తలకిందులయ్యే పరిస్థితులు కూడా ఉంటాయి. కావలి ఎమ్మెల్యే డివి కృష్ణారెడ్డి కంటే 23 లక్షలు పోయినా కూడా నిబ్బరంగా ఉండగలిగాడు అంటే ఆయన ఎమ్మెల్యే కాబట్టి. కాకినాడ ఎంపీ దగ్గర 90 లక్షల దాకా వాళ్ళ సిబ్బందికి ఈయన ఫోటో పెట్టుకుని డీపీ ద్వారా కాజేశారంటే ఆయన ఎంపీ కాబట్టి. మరి సామాన్యుల పరిస్థితి ఏంటి చూస్తున్నాం. ఒక కర్ణాటక సంబంధించిన సాఫ్ట్వేర్ ఇంజనీరు 20 కోట్లు పోగొట్టుకున్నాడట. ముందు అసలు ఇంత ఇంత డబ్బు వీళ్ళు ఎలా సంపాదించగలుగుతున్నారు? సంపాదించిన డబ్బుని ఎందుకు జాగ్రత్త చేసుకోలేకపోతున్నారు? డిజిటల్ అరెస్టులు, సైబర్ క్రైములు, వీటిని నమ్మకండి. నేను మన వ్యూయర్స్ చెప్పేదంటే మీకు ఎవడైనా ఇలాంటి కాల్స్ వస్తే నాకు చిన్న ఇది పెట్టండి, మెసేజ్ పెట్టండి, కామెంట్ పెట్టండి. మనం ప్రతి గంటకి చూసుకుంటాం కదా, వెంటనే మనం టచ్లోకి వద్దాం, తాట తీద్దాం ఎవరినైనా సరే. ముందు రికార్డు చేయండి అసలు ఎవడైనా.